నమస్తే friends, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన హన్వీస్ కిచెన్లో అయితే నెల్లూరు ఫేమస్ చేపల పులుసు అయితే నేను చేసి చూపించబోతున్నాను. నేను తెలుసుకున్నది హోటల్స్ వాళ్ళు వేసే సీక్రెట్ మసాలాతో ఈ చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు అనేది ఎలా చేస్తారు ఏంటనేది నేను విత్ సీక్రెట్ మసాలాతో సహా మీకు ఈరోజు చేసి చూపించబోతున్నాను. ఈ మసాలా ఒక్కటి వేసి చేస్తే చాలు, మనం పెద్దగా మసాలా అనేవి వాడకుండా కానీ చేస్తే ఈ పులుసు అనేది చాలా బాగుంటుంది. మనకి ముక్క కూడా చెదరకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పులుసుని ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను హన్వీస్ కిచెన్లో డీటెయిల్గా అయితే మీకు రెసిపీని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే చూసేయండి. ముందుగా ఇక్కడ మనము చేపలను అనేది బయట మార్కెట్లో తీసుకొచ్చిన తర్వాత దీన్ని బాగా సాల్ట్ వేసేసుకొని మనకి చేప ముక్క అనేది వైట్ వచ్చేంత వరకు కూడా వాటర్ తోటి వాష్ చేయాలి. మనం ఎంత వాష్ చేస్తే మనకి చేపల పులుసు అనేది అంత బాగుంటుంది, లేకపోతే నీసు స్మెల్ వచ్చి మనకు అంత రుచిగా అనిపించదు. ఇక్కడ నేను కేజీన్నర చేపలు అయితే తీసుకున్నాను. తర్వాత మనం ఇక్కడ ఒక డెబ్బై గ్రాముల చింతపండునైతే ఇక్కడ నానబెడుతున్నాను. నానబెట్టేటప్పుడు ముద్దగా వేసే కన్నా విడివిడిగా చేసుకొని మనం గోరువెచ్చటి నీళ్ళల్లో కనుక నానబెడితే మనకి చింతపండులో ఉన్న గుజ్జంతా కూడా మనము పిండుకున్నప్పుడు చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను డెబ్బై గ్రాముల చింతపండుని గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టి పక్కన పెడుతున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఉల్లిపాయను వేసుకొని ఒక్కసారి రఫ్గా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీడియం సైజు రెండు పండిన టమాటాలను కూడా నేను ఇక్కడ మిక్సీకేసి గుజ్జు చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసి ప్యాన్లో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని ఈ ఉల్లిపాయలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు వేగనివ్వాలి. మీకు ఇక్కడ పేస్ట్ నచ్చదు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటాము అంటే మీరు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఉన్న పచ్చి స్మెల్ పోయిందాకా వేగనివ్వాలి. నెల్లూరు చేపల పులుసులో కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోరండి, వేసుకోకుండానే చేస్తారు. కొన్ని ప్లేసెస్లో వేస్తారు, మేమైతే వేసే చేస్తాము. తర్వాత టమాటా గుజ్జును కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేగనివ్వాలి. అప్పుడు మనకి టమాటాలో ఉన్న పచ్చి స్మెల్ కూడా పోతుంది. ఇప్పుడు ఇందుగా మనం నానబెట్టుకున్న చింతపండులో గుజ్జు తీసేసి పిప్పిని సపరేట్ చేసి ఆ గుజ్జుని కొంచెం చిక్కగానే వే చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం, కారం అనేది మన స్పైస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. మనకి చేపల పులుసులో కానీ పులుసులో కొంచెం కారం ఉప్పు అనేది ఎక్కువే పడుతుంది. సాల్ట్ కూడా మనకి టేస్ట్ని బట్టి సాల్ట్ని కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసేయాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం చక్కగా ఈ పులుసు అంతా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికితే మనకి ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఆయిల్ అనేది ఫ్లోట్ అయింది. ఈ పులుసు ముందే ఎందుకు ఉడకబెట్టుకోవాలి అంటే మనం ఫిష్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. మనకి పులుసు కనుక పచ్చి స్మెల్ పోయిందాక ఉడకకపోతే పులుసు అనేది అంత బాగోదు, చేపల పులుసు అనేది. తరువాత మనం వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ ఈ పులుసులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒకసారి మనము ఇక గరిటె పెట్టుకోకుండా ఒకసారి కదిపేసేసుకొని దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు అలాగే పచ్చిమామిడి ముక్కల్ని యాడ్ చేయండి. నెల్లూరు చేపల పులుసులో పచ్చిమామిడి ముక్క, ఈ పచ్చిమామిడి ముక్కలు అయితే ఈ పులుసులో ఉడికితే భలే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి అయితే మనం ఉడకనిద్దాము. ఈలోగా సీక్రెట్ మసాలా అని చెప్పాలి కదా, మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు స్పూనుల దాకా ధనియాలు వేసుకొని ఇవన్నీ కొంచెం మనం రోస్ట్ చేసుకోవాలి. మాడిపోకుండా రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఇవి కొంచెం బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా మనము ఆవాలు అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని మనకి మంచిగా దోరగా వేగేంత వరకు వేగనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ మసాలాలన్నీ ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పౌడర్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ పౌడర్ ఏనండి సీక్రెట్ మసాలా. ఈ మసాలా ఒక్కటి వేస్తే చాలు, మన పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మనకి పులుసు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న మసాలాని ఒక రెండు టీ స్పూన్ల దాకా యాడ్ చేస్తున్నాను. పులుసును బట్టి ఈ మసాలాని యాడ్ చేసేయండి. ఈ మసాలా అంతా వేసుకున్న తర్వాత మనము ఒకసారి బాగా మనము గరిటె పెట్టుకోకుండా మనము ఆ వైపు ఈ వైపు ప్యాన్ని పట్టేసుకొని కదుపుతూ ఈ మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి మనం బాగా ఉడకనిస్తే మనకి ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపేసుకుంటే మనకి నెల్లూరు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఉడికిన చేపల పులుసు అనేది మనకి ఎంత ఆరితే మనకి రుచి అనేది అంత బాగుంటుంది. పులుసుగా ఉప్పు కారం అన్నీ కూడా ముక్క అనేది అంత చక్కగా పీల్చుకుంటుంది. మనకైతే నెల్లూరు చేపల పులుసు అయితే విత్ సీక్రెట్ మసాలాతో రెడీ అయిపోయింది. ఈ పులుసుతో తిన్నా కానీ రుచి చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా నెల్లూరు చేపల పులుసుని అయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.